Hello viewers, welcome back to our channel Koti Mee Seva. So ఏదైతే మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి Praja Palana అప్లికేషన్ ఏదైతే ఉందో, సో ఈ అప్లికేషన్ గురించి మనం దీన్ని ఆన్లైన్లో ఎలా ఫిల్ చేయాలి, సారీ ఆఫ్లైన్లో ఎలా ఫిల్ చేయాలో ఒక వీడియో చేయడం జరిగింది. సో ఈ అప్లికేషన్ ఫిల్ చేసి ఇచ్చే టైం కూడా అయిపోయింది అనమాట. సో అయితే చాలామంది ఇప్పుడు మనం ఆల్రెడీ సబ్మిట్ చేసిన అప్లికేషన్ని ఎలా చెక్ చేసుకోవాలి, దాన్ని చెక్ చేసుకోవడానికి ఏమైనా వెబ్సైట్ ఉందా అని చెప్పేసి అడుగుతున్నారనమాట. సో ఇప్పుడు ఆ వెబ్సైట్ అయితే గవర్నమెంట్ అయితే రిలీజ్ చేయడమే జరిగిందనమాట. సో అదే ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం అని చెప్పేసి వెబ్సైట్ రిలీజ్ చేయడమే జరిగిందనమాట. సో ఇక్కడ ఏంటంటే నో your application status అని చెప్పేసి కనబడుతుంది కదా, ఇక్కడ మీ యొక్క అప్లికేషన్ నెంబర్ కొట్టి వ్యూ స్టేటస్ ద్వారా మీరు అప్లికేషన్ అయితే చెక్ చేసుకోవచ్చు, మీది ఎంతవరకు వెళ్ళింది ఏంటనేది. ఈ వెబ్సైట్ అనేది మనకి ఒక ఈ రోజే వీళ్ళు క్రియేట్ చేయడమే జరిగిందనమాట. సో కాబట్టి మీరు హోమ్ పేజ్కి వెళ్తే చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి సర్వర్ ఇష్యూ అయితే కనబడుతుంది. సో అదేవిధంగా ఇక్కడ చూస్తే డిపార్ట్మెంట్ లాగిన్ మాత్రమే ఉందన్నమాట. సో దీన్ని ఇంకా డెవలప్ చేస్తారు, ఇంకా టూ త్రీ డేస్లో ఇది అసలు మన అప్లికేషన్ నెంబర్ మన దగ్గర లేకపోయినా దాన్ని ఆన్లైన్లో ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అండ్ అప్లికేషన్ నెంబర్ ఉంటే మన స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి అన్ని పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు మనం. సో మీరు ఈ వెబ్సైట్ని అయితే సేవ్ చేసి ఉంచుకోండి. Website Link ఏదైతే ఉందో అది డిస్క్రిప్షన్లో అయితే ఉంటుందన్నమాట. సో ఆ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ మీరు సేవ్ చేసుకుని మనం చెక్ చేసుకోవచ్చు. సో ఫ్యూచర్లో మనకి ఈ అభయహస్తం అప్లికేషన్ సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్ నుంచి మీరు పొందవచ్చు. సో అలాంటి అప్డేట్స్ మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి అలానే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి.